దేవుని అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ శుభవేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. బాగున్నారా? మీరందరూ సంతోషంగా క్షేమంగా దేవుని మార్గంలో కొనసాగాలని దేవునికి ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థనలు ఆలకించే దేవుడు ఖచ్చితంగా మన జీవితాలు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ప్రియులారా, ప్రపంచవ్యాప్తంగా మనం గమనించినట్లయితే రెండు వర్గాలైన ప్రజలు మనకు కనపడతారు. వారిలో ఆస్తికులు మొదటివారైతే నాస్తికులు రెండోవారు. ఆస్తికులు అంటే దేవుడు ఉన్నాడు అని నమ్ముతారు. నాస్తికులు అంటే దేవుడు లేడు అని నమ్ముతారు. ఈ నాస్తికులను అలాగ మనం ప్రక్కన పెడితే ఆస్తికులని చెప్పబడుతున్న వ్యక్తులు అంటే దేవుడు ఉన్నాడు అని నమ్మే వ్యక్తుల్లో కూడా రెండు వర్గాలైన ప్రజలు ఉన్నారు. ఎవరు అంటే దేవుడు ఉన్నాడు కానీ ఆయన ఎవరో తెలియదు. వాళ్ళకి తెలిసిన దానిలో భక్తి చేస్తూ వాళ్ళకు నచ్చిన మార్గాల్లో వెళుతూ చీకట్లో, అంధకారంలో, అజ్ఞానంలో బ్రతుకుతూ అదే భక్తిని అనుకొని బ్రతుకుతున్న ప్రజలు కొంతమంది ఉన్నారు. మరికొంతమంది అలా కాకుండా మనం వెళుతున్న మార్గం సరైందేనా, నేను వెళుతున్న ఈ భక్తి మార్గం ద్వారా పరలోక రాజ్యానికి చేరుకుంటానా అని అన్వేషించి నిజమైన దేవుణ్ణి తెలుసుకొని యేసుక్రీస్తుని సత్యదేవుణ్ణి తెలుసుకొని ఆరాధిస్తూ వెంబడిస్తున్న వారు కూడా మరొక వర్గం ఉన్నారు. ఈ యేసు ప్రభుని నమ్ముకున్న వారిలో కూడా రెండు వర్గాలైన ప్రజలు ఉన్నారు. కొంతమంది పై పైన భక్తి చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు, మరికొంతమంది అసలు దేవుని ఇష్టమేంటి, ఆయన నా పట్ల కలిగి ఉన్న సంకల్పం ఏంటి, ఉద్దేశం ఏంటి, ప్రభువుని నేను ఎలా సంతోషపరచగలుగుతాను అని ఆయన నచ్చి మెచ్చే విధంగా భక్తి చేసేవారు కూడా ఉన్నారు. ప్రియులారా, ఆచార సంబంధమైన భక్తితో కాకుండా, అలవాటు ప్రకారం చేసే భక్తి కాకుండా, ఎప్పుడైతే దేవుడు సంతోషపడే భక్తి మనం చేయగలుగుతామో ఆ భక్తి మన గుండెల నిండా ధైర్యాన్ని ఇస్తుంది. బైబిల్లో ఓ చక్కని మాట వ్రాయబడి ఉంది. యోబు గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అంటున్నాడు. ఎప్పుడైతే దేవుణ్ణి సంతోషపరచగలిగిన భక్తి మనం చేయగలుగుతామో ఆ భక్తి మనకు ధైర్యాన్ని ఇస్తుందని చెప్తూ ఉన్నా. మనం బైబిల్లో చూస్తాం, భక్తుడైన దానియేలు క్రమం తప్పకుండా దేవునికి భక్తి చేశాడు. ఎన్నో ఆటంకాలు, ఎన్నో అవరోధాలు వచ్చాయి, ఎంతో పని ఒత్తిడి ఉంది. అయినప్పటికీ కూడా మానక రోజుకు ముమ్మారు దేవునికి ప్రార్థించేవాడు. యెరూషలేము క్షేమం కోసం ప్రార్థించేవాడు, తన ప్రజల క్షేమం కోసం ప్రార్థించేవాడు, తను ఉంటున్న దేశం కోసం ప్రార్థించేవాడు. ఆ భక్తుడైన దానియేలు ఏమండి క్రమం తప్పకుండా దేవునికి భక్తి చేశాడు. ఒకానొక సందర్భంలో అతను సింహాల బోనులో వేయబడినప్పటికీ కూడా తన భక్తి జీవితాన్ని మానుకోలేదు. సింహాల నోళ్లను కూడా నా దేవుడు దానియేలు కోసం మూసివేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎందుకు దానియేలు సింహాల బోనులో కూడా వెళ్ళడానికి సిద్ధపడ్డాడంటే, దానియేలు హృదయంలో తన భక్తిని గురించి, తన దేవుని గురించి ఒక ధైర్యం ఉంది. నేను నా దేవుని సన్నిధిలో యథార్థంగా బ్రతకగలుగుతున్నా, నా దేవునికి సరైన విధంగా భక్తి చేయగలుగుతున్నాను, ఆ దేవుడే నన్ను కాపాడుకుంటాడు, ఆ దేవుడే నన్ను సంరక్షించుకుంటాడు అన్న ధైర్యంతో సింహాల బోన్లోకైనా వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. మీకు తెలుసా, ఆ సింహాల బోన్లోకి వెళ్ళినప్పటికీ కూడా ఆ క్రూరమైన జంతువులు దానియేలుకు ఏ హాని చేయకుండా ప్రభువే కాపాడి సురక్షితంగా దానియేలును సింహాల బోన్లోంచి బయటకు తీసుకుని వచ్చిన సంఘటన మనం చూస్తాం. అలాగనే షద్రక్, మేషక్, అబేద్నెగో అనే భక్తులు కూడా అగ్నిగుండంలోకైనా వెళ్ళిపోయారు. వాళ్ళ భక్తి సాధన ఎంత శక్తివంతంగా ఉందో మనం చూస్తాం. ఈరోజు ఈ మాటలు వింటున్న మన జీవితం ఎలా ఉందో ఒకసారి పరిశీలించుకుందాం. మనుషులు నచ్చే విధంగా, మనుషులు మెచ్చే విధంగా వేషధారణతో భక్తి చేస్తూ కేవలం మనుషుల్ని సంతోషపెట్టాలని మనం చూస్తే ఆ భక్తి మనల్ని రక్షించలేదు, ఆ భక్తి మనకు ధైర్యాన్ని ఇవ్వలేదు, ఆ భక్తి ఎందుకు కొరగాదు. దేవుణ్ణి సంతోషపరిచే విధంగా మనం భక్తి చేద్దాం. ఆ భక్తిని బట్టి దేవుడు సంతోషపడతాడు. ఆ భక్తిని బట్టి మన హృదయంలో ఒక ధైర్యం ఏర్పడుతుంది. ఎన్ని శోధనలైనా, ఎన్ని బాధలైనా, ఎన్ని కష్టాలైనా దేవునికి గనక నువ్వు యథార్థంగా భక్తి చేయగలిగితే, ఆయన్ని సంతోషపెట్టే జీవితం గనక నీకుంటే నీకు ఏ అపాయం సంభవించదు. ఒకవేళ శోధనలు వచ్చినా, అపాయాలు వచ్చినా వాటన్నిటిలోంచి నా దేవుడు క్షేమంగా నిన్ను బయటకు తీసుకొని వస్తాడు. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించును గాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఈరోజు మీరు మాట్లాడిన మాటలన్నింటిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. మా భక్తి జీవితాన్ని మేము జాగ్రత్తగా కాపాడుకోవడానికి సహాయించి, మనుషులు మెచ్చే విధంగా కాదు ప్రభు, నువ్వు మెచ్చే విధంగా మా భక్తి జీవితం ఉండునట్లు సహాయం చేయండి. భక్తులు ఎలాగైతే క్రమం తప్పకుండా ప్రార్థించారో, వాక్యాన్ని ధ్యానించారో, నిన్ను ప్రేమించారో, అలాంటి జీవితాన్ని మాకు కూడా అనుగ్రహించండి. ఈరోజు నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో తోడయుండు, క్షేమాన్ని అనుగ్రహించు, ఆశీర్వదించు, ప్రయత్నాలు సఫలపరచు, సమస్త విషయాల్లో తోడయిండి కృప దయచేయమని యేసుక్రీస్తు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.